ఏ పార్టీ అయినా మేనిఫెస్టోలో పెడితే వారికి మేం సహకరిస్తాం. ఏపీ ఆర్ఎంపీ ఫెడరేషన్ స్పష్టీకరణ. అనుభవ వైద్యుల సంఘాల సమస్య ఫెడరేషన్ రాష్ట్ర విస్తృత స్థాయి సమావేశం స్థానిక లారెన్స్ కాన్ఫరెన్స్ హాల్లో జరిగింది. సత్యవేడు కమిటీ నరేంద్ర మరియు రాష్ట్ర డెవలప్మెంట్ కమిటీ చైర్మన్ రుద్రయ్య సంయుక్త ఆధ్వర్యంలో జరిగిన ఈ సభకు ఫెడరేషన్ వ్యవస్థాపక అధ్యక్షుడు రాజా సిద్ధార్థ, రాష్ట్ర అధ్యక్షులు జిఎస్ ప్రసాద్, కార్యదర్శి కంబాల బాబురావు, చప్పిడి వెంకటేశ్వరరావు, రాష్ట్ర గౌరవ సలహాదారులు IMA doctor NL Rao, working president Jangam Joshi, మహిళా అధ్యక్షురాలు ఎన్ సుగుణేశ్వరి ఈ సమావేశానికి హాజరయ్యారు. వక్తలు మాట్లాడుతూ గత 30 ఏళ్ల నుంచి ఆర్ఎంపీ, పిఎంపి, గ్రామీణ వైద్యులు ప్రభుత్వ గుర్తింపు కోసం పోరాటం చేస్తున్నారు. 2008లో నాటి ముఖ్యమంత్రి రాజశేఖర్ రెడ్డి జీవో నెంబర్ 429 ఇచ్చినప్పటికీ అమలు జరగలేదు. తరువాత ప్రభుత్వాలు కూడా చిత్తశుద్ధితో అమలు చేయలేదు. ఈ ఎన్నికల సమన్వయంతో ఎవరైతే గుర్తింపుకు సహకరిస్తాయో వారికి వాళ్ల మద్దతు తెలుపుతున్నట్లు సభలో తెలిపారు. రాష్ట్ర నలుమూలల నుండి అటు శ్రీకాకుళం నుండి అనంతపూర్ వరకు రాష్ట్ర కమిటీ సభ్యులు ఈ సభకు హాజరయ్యారు. రాష్ట్రంలో 40,000 మంది ఆర్ఎంపీలు గుర్తింపు లేక ఉన్నారని, వారు ఒక గుర్తింపు ఇచ్చి సర్టిఫికెట్ ఇవ్వాలని కోరుతున్నారు. ఈ కార్యక్రమంలో ప్రచార committee chairman Upendra Reddy, working committee chairman N Umashankar, అదనపు కార్యదర్శి సుధాకర్, ప్రచార కమిటీ కార్యదర్శి బెల్లబాబు, సహాయ కార్యదర్శి గెద్దా చిరంజీవి, రత్నశేఖర్, రామారావు, లక్ష్మి, గీతాంజలి తదితరులు పాల్గొన్నారు.
అంటే తను కేవలం ఒక బాధని తగ్గించే నిమిత్తం ఒక గుడిసెలోకి వెళ్తాడు, ఒక ఏసీ భవంతిలోకి వెళ్తాడు, వాళ్ళ అవసరాన్ని బట్టి వెళ్తాడు. మీ అవసరం తర్వాత. కడుపులు నొప్పి మనిషిని చూసి రాడు, పేదానికి వస్తుంది, ఉన్నవాడికి వస్తుంది. దాన్ని తీర్చగలిగిన ఏకైక వ్యక్తి అదృష్టవంతుడు. ఎవరో ఒకసారి అందరూ విప్పి చెప్తారా కదా?
గ్రామీణ వైద్యులు.
ముగ్గురే మాట్లాడారు, మిగతా వాళ్ళు మటన్ వెరీ ఇంపార్టెంట్. దూరంగా ఉన్నటువంటి ఒక కార్డియాలజిస్ట్ అంటే ఒక 2 యాస్పిరిన్ మాత్రలు ముంగలి నవలవయ్యా ఉంది, కానీ మీకు తెలియదు, నిజంగా తెలియదు. ఆ ఊర్లో వాళ్ళు మిమ్మల్ని ఎక్కడ పెట్టుకుంటారు అనేది మేము ప్రాక్టికల్గా చేసుకున్నాం. మేము ఆ విధంగా ఆంధ్ర రాష్ట్రంలో
ఎందుకు అట్లా అంటే తప్పని పోతాయి. ఆ చైతన్యం, ఆ చాణక్యతనం ఉంది కాబట్టే నేను గ్రౌండ్ లెవెల్ నుంచి ఈ స్థాయికి వచ్చినానని నన్ను నేను చాలాసార్లు నిందించుకుంటూ ఉంటా. ఎందుకు ఇవన్నీ పెట్టుకున్నాం మనం, ఇట్లా కాకుండా ఇట్లా ఉంటే ఇంకా బాగుంటుందేమో. కాబట్టి అది కాదు, మనం పరిజ్ఞానంగా పరిపూర్ణంగా డిస్కషన్ చేసినప్పుడే ఫలితాలు కూడా సారవంతంగా వస్తాయి. అందుకే ముఖ్య ఉద్దేశం ఇప్పుడు బిఫోర్ ఎలక్షన్.
ముందుగా కృషితో నాస్తి దుర్భిక్షం, ఆలోచన సాధుడుంటే ఏదైనా సాధించవచ్చు అనే దానికి చిన్న ఉదాహరణ ఏంటంటే, మన చేతికిచ్చిన పువ్వుల్ని మనం తాగేసినటువంటి నీటి బాటిల్ని ఫ్లవర్ వాజుగా చేశారు. ఎవరో నాకు తెలియదు కానీ వాళ్ళకి చప్పట్లు కొట్టండి. ఎగ్జిక్యూటివ్ మీటింగ్ ఇది 10వది. 10 మీటింగుల్లో ఎక్కడా కూడా ఎక్కువ భాగం దాదాపుగా కోనసీమ కొదమ సింహం బాబురావు కమిటీ ఆధ్వర్యంలో జరిగింది. ఏ మీటింగ్ జరిగినా.